హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో మనకి ఒక సైడ్ కట్ వర్క్ వచ్చిందనమాట. సో ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువ తక్కువ రాకు రాకుండా ఉండాలంటే ఎలా కుట్టుకోవాలో చెప్తాను. కట్ వర్క్ అయితే కుట్టేశాను, డాట్స్ కోసం చెప్తాను. అదేవిధంగా మనకి హెచ్చు తగులు రాకుండా ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కట్ వర్క్ కుట్టుకున్న తర్వాత మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకున్న డాట్ కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించినట్టు ఇంక చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, ఇలా రావాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇక చూడండి, ఫ్రంట్ నెక్ ఏమైనా తక్కువ ఎక్కువైంది, ఏం చేయలేము అనుకోండి, కానీ నాకు కరెక్ట్గానే వచ్చిందనమాట. అది చెప్పడానికే. చూడండి ఆరు ఇంచులు వచ్చింది కదా, మనం కిందకి కొంచెం పైన ఖర్చులు పోతే మరి కొద్దిగా కిందకి దిగితే సరిపోతుంది మనకి. కరెక్ట్గా ఐదున్నర ఇంచులు అనుకున్నాను నేను, ఐదున్నరే వచ్చింది. సో అలా రావాలంటే కొంచెం చూసుకుని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం ఫస్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు పాదం వైపు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అనమాట. పైన వచ్చేసి టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకునేలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు పాదం వైపు పెట్టేసుకుని దీన్ని కూడా ఒరిజినల్ క్లాత్ని కూడా పాదం వైపు పెట్టేసుకుని ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ని ముందు వచ్చేసి కట్ వర్క్ వచ్చినా లేదంటే వర్క్ వచ్చిన బ్లౌజులు ఉంటాయి కదా మనకి, మగ్గం వర్క్ కానీ నార్మల్ ఎంబ్రాయిడరీ కానీ, అది ముందు రెడీ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఫస్ట్ షేప్ బెల్ట్ అనేది దీనికి జాయిన్ చేసేస్తున్నాను. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు దీన్ని. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండోదండి, రెండో షేప్ బెల్ట్ కూడా అంతే సేమ్. అయితే మనకి ఇంకా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోలేదు. ఇక్కడ రెండో షేప్ బెల్ట్ కూడా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి ఎడమ చేతి వైపుకి మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే మూడించులు వెడల్పుతోటి, ఓకేనా. ఇప్పుడు నాకు కుడి చేతి వైపుకి వచ్చేది ఏంటంటే హుక్స్ పట్టి అండి. దానికోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఒకటిన్నర సరిపోతుంది. ఇలా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుని డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా చక్కగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు డబుల్ ఫోల్డింగ్ చేసేసి మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా సెట్ చేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండవ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ కూడా చూసుకుందాము. రెండో పార్ట్ దీని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నేను గమ్ పెట్టి జాయిన్ చేస్తాను మొత్తానికి. చూడండి, వీడియోని స్కిప్ చేయకండి. ఇక్కడ చిన్న టక్స్ పెట్టేసుకున్నాం కదా, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ నాకు చూడండి ఇలా కట్ చేసేయండి. ఇది ఎడమ చేతి వైపుకి వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు, నేను పైపింగ్ వేసేస్తాను దీనికి. ఇలా కట్ చేసుకుని ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసేసుకోండి. షోల్డర్కి తిన్నగా రావాలి మెయిన్ డాట్, ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాము. చూడండి ఇలా పెట్టేసుకుని ఇక నాకు ఎల్ షేప్ వచ్చింది కదండి, ఇక్కడ లోతు వచ్చింది నాకు, అంటే లోటు అనేది వచ్చిందనమాట. సో దీన్ని ఏం చేస్తున్నానంటే ఇలా కవర్ చేస్తున్నాను. చూడండి ఎలాగైతే కవర్ చేస్తున్నానో, ఇక్కడ ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఫోల్డ్ చేసాను.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అంతే. ఇవంతా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అందుకనే నేను ఒరిజినల్ క్లాత్ పైన కూడా కుట్టు కనిపించినా కూడా ఏం పర్లేదండి, అదంతా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకోండి. ఇలా అడుగు భాగంలో వస్తుంది షేప్ బెల్ట్. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి కుట్టేసుకోండి. ముందైతే మనం ఉక్సు పట్టి కుట్టేసుకున్నాక దీనిపైన ఇలా పెట్టుకుని చూస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు ఆల్మోస్ట్ కరెక్ట్గానే వచ్చిందండి. ఇంకో చూడండి, కరెక్ట్గానే వచ్చింది నాకు. ఇలా పెట్టుకుని చూస్తే కొంచెం తక్కువ అవుతుంది, అందుకని ఈ డాట్ హైట్ తగ్గిస్తానమాట. ఇలా ఎక్కువ తక్కువ అయినప్పుడు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కొంచెం ఓపెన్ చేసేస్తాను ఇదంతా కూడా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టుకుని చూస్తే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి వచ్చింది కదా, మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుని ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట మొత్తం. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంతే. ఇక్కడ కొంచెం క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇటు వచ్చేసి నేను పైపింగ్ వేస్తాను, నార్మల్ పైపింగే. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకోవాలండి. ఇలా నేను చూపించినట్టు క్రాస్ ఉన్న క్లాత్ని చక్కగా తీసేసుకుని మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది ఇది కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అది కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత నార్మల్గా మీకు ఎలా వస్తుందో పైపింగ్ కుట్టడం అలా కుట్టేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను, మామూలుగా ఎలాగైతే మనం హ్యాండ్స్ని జాయిన్ చేస్తామో సేమ్ అదే మెథడ్ అనమాట. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. కరెక్ట్గా మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. ఓకేనా? కరెక్ట్గా మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తేనే మనకి ఒక వైపుకు లాగేసినట్టు హ్యాండ్ ఉండదు. సో ఫస్ట్ వచ్చేసి అవతల వైపుకి, తర్వాత వచ్చేసి ఇవతల వైపుకి అలాగా సపరేట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు రెండోది రెండో హ్యాండ్ కూడా అంతేనండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు అనమాట. ఏడు ఇంచులకి ఇలాగా చూసుకోండి ఎక్కడ దాకా వచ్చిందో. నాకైతే ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి వచ్చింది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ కూడా. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. మీకు కట్ వర్క్కైనా సరే లేదంటే ఇలాగా వర్క్ అయినా సరే మీకు ఇదే ప్రాబ్లం అండి. ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. అది రాకుండా చూసుకోవాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని పక్క నుంచి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఆ పక్క నుంచి ఇంకొక స్టిచ్, ఈ స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక మూడో స్టిచ్ ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకో కుట్టు ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్కి, ఈ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, అది కూడా ఒకసారి స్ట్రైట్గా కుట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి.
రఫ్ ఇచ్చేస్తే సరి, అది రఫ్ ఇచ్చేసి కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు రెండోదండి, రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్ హ్యాండ్ లూజు అవన్నీ కూడా కరెక్ట్గా చూసేసుకోండి. కరెక్ట్గా చూసుకుని ఇలా నేను చూపించినట్టు హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ కూడాని. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే. తర్వాత నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసింది కదా, దాని ప్రకారమే, అంటే మనం బ్లౌజ్ని సైడ్ జాయిన్ చేసే ముందే మనం ఇలాగ మార్కింగ్ వేసుకుని పెట్టుకోవాలన్నమాట, ఈజీగా ఉంటుంది. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్చు ఇలా నేను చూపించినట్టు కుట్టు వేసేసుకుంటే చాలు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇటువైపు తిప్పేసుకోండి, ఇక్కడ కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ లాస్ట్ కూడా ఒక కుట్టు వేసేసుకోండి ఇలాగా, ఓకేనా? ఎడ్జ్కి అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినట్టు ఇలా కుట్టారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఉక్సు పట్టి, కాజా పట్టి ఇలా కట్ వర్క్ వచ్చినా లేదంటే వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం రాదనమాట. ఈ కటింగ్ కూడా పెట్టేశాను నేను, back part cut work cutting కూడా పెట్టాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఒకసారి క్రాస్ చెక్ చేయండి. అంటే పైపింగ్ వేయటం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.